Hi friends, welcome to my channel. గోవర్ధన్కి నగలు ఇస్తూ శృతికి అడ్డంగా దొరికిపోయిన రోహిణి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గోవర్ధన్ మళ్ళీ రోహిణికి ఫోన్ చేస్తాడు. మీ ఇంట్లోకి కోటీశ్వరరాలైన అమ్మాయి వచ్చిందంట కదా, ఆ అమ్మాయి దగ్గర ఎంతో విలువైన నగలు కూడా ఉన్నాయంట, ఆ నగలు నాకు కావాలి అని అంటూ ఉంటాడు గోవర్ధన్. అప్పుడే అది విని రోహిణి అయితే ఒక్కసారి నా ఆడబొడుచు నగల్ని తీసుకొని నేను నీకు ఇచ్చాను, అప్పుడే ఎంతో గిల్టీగా ఫీల్ అయ్యాను, ఇప్పుడు తోటికోడలు నగలు కూడా అడుగుతున్నావా, అసలు నీకు బుద్ధుందా అని అంటూ ఉంటుంది. రోహిణి అయితే సరే నాకు బుద్ధి లేదు కదా, ఇంటికి వచ్చి నీ చరిత్ర అంతా కూడా చెప్పేస్తాను కళ్యాణి అని అంటూ ఉంటాడు గోవర్ధన్. రే ఎందుకురా నన్ను ఇలా కాల్చుకు తింటున్నావు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు, అందుకని నీకు ఈ శిక్ష నేను విధించాను, నేను సాయంత్రం వస్తాను, ఆ నగలు తీసిపెట్టు అని అంటూ ఉంటాడు గోవర్ధన్ అనేసి ఫోను పెట్టేస్తాడు. ఇప్పుడు నేను శృతి నగలని అక్కడ నుంచి ఎలా తీయాలి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని రోహిణి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఇక శృతి ప్రభావతి దగ్గరికి వచ్చి, సాయంత్రం మా ఫ్రెండుకి బర్త్డే పార్టీ ఉందా అంటే మేమిద్దరం కూడా వెళ్తున్నాం, లేటుగా వస్తాము అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ప్రభావతి అయితే సరేనమ్మా అని చెప్పడంతో, అమ్మయ్య ఇది బయటికి పోతుంది, దాని నగల్లో ఒక నగ తీసి వాడికి ఇచ్చేద్దాము, అప్పుడు వాడు పీడ వదిలిపోతుంది అని రోహిణి అయితే ప్లాన్ చేసుకుంటుంది. కానీ రవిని బర్త్డే పార్టీకి వెళ్ళమని శృతి అయితే తనకి హెడ్డేక్గా ఉందని చెప్పి ఇంటికైతే వచ్చేస్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే శృతి గదిలోకి వెళ్ళి నగలు తీసుకొని తను బయటికి వస్తుంది. సరిగ్గా ఆటోలో శృతి అయితే ఇంటి దగ్గరే దిగుతుంది. ఆటో వాడు ఇక్కడే దిగండమ్మా నాకు పనుందని వెళ్ళిపోతాడు. దాంతో తను నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పుడే రోహిణి బయటికి వస్తుంది. బయటికి ముసుగు కప్పుకొని బయటికి వచ్చిన రోహిణిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది శృతి. షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, రోహిణి ఇలా ముసుగు వేసుకుని వచ్చిందేంటి అని అనుకుంటూ చూస్తూ ఉండగా బైక్ మీద గోవర్ధన్ వస్తాడు. ఏంటి నేను అడిగిన నగలు తీసుకొచ్చావా అని అంటూ ఉంటే తీసుకొచ్చాను అని నగలను గోవర్ధన్ చేత్తో పెడుతుంది. అప్పుడు ఇక గోవర్ధన్ ఆ నగలను చీ తీసి చూస్తూ ఉండగా శృతి ఆ నగల్ని చూసి, ఇవి నా నగల్లాగే ఉన్నాయి, నా నగలను ఈ రోహిణి ఇతనికి ఎందుకు ఇస్తుంది అంటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడికి వెళ్తుంది. రే నా నగల్ని తీసుకువెళ్తున్నావేంట్రా, ఎవర్రా నువ్వు అని నిలదీస్తూ ఉంటుంది గోవర్ధన్ని. అప్పుడే ఇక గోవర్ధన్ శృతిని వెనక్కి నెట్టేసి వెళ్ళిపోతాడు. ఇంతలో ప్రభావతి వస్తుంది. అప్పుడే శృతి రోహిణి గోవర్ధన్కి నగలు ఇచ్చే విషయం కూడా చెప్పేస్తుంది. అంత ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక రోహిణి తన బండారం బయటపడిపోతుందని వణికిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.